ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రి మహిళా డిగ్రీ పీజీ జూనియర్ కాలేజీ కాలేజీలో మన పడాలు వేరభద్ర గారు ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా తెలుగు భాషా దినోత్సవం అనగానే గిడుగు రామమూర్తి గారు మనందరికీ గుర్తుకొస్తారు ఎందుకంటే ఇవాళ తెలుగు భాష అనేది ప్రపంచవ్యాప్తంగా ఇంత అభివృద్ధి చెంది ఒక గుర్తింపు వచ్చిందంటే కేవలం గిడుగు రామమూర్తి గారి వల్లే రావటం జరిగింది ఆయన గ్రాంధిక భాషలో ఉన్నటువంటి తెలుగుని సామాన్య ప్రజలు మాట్లాడేటువంటి వాడుక భాషలో అందరికీ అర్థం అవ్వాలి అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో మరి రచనలు అన్నీ కూడా వాడుక భాషలో సాగాలి అలాగే పత్రికలు కానివ్వండి లేకపోతే ఏదైనా బుక్స్ కానివ్వండి ఏదైనా సరే వాడుక భాషలో ఉండాలని చెప్పి ఆయన ఒక పోరాటం చేసి మరి తెలుగు భాషకి ఒక గుర్తింపు తేవడం జరిగింది గతంలో కొంతమంది పండితులు ఈ గ్రాంథిక భాషనే వాళ్ళు ఉపయోగించి వాళ్ళు రాసే గ్రంథాల పుస్తకాలు రాసేవారు దానివల్ల సామాన్యుడికి అవి చదివితే అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది కాదు మళ్ళీ దాన్ని ఆ పండితులు ఎవరో ఒకళ్ళు అక్కడ మీటింగ్ ఏమైనా పెట్టి వాళ్ళ యొక్క ప్రవచనాల రూపంలో జనాలకు చెప్తేనే కానీ అందులో ఏమి లేదో తెలిసే పరిస్థితి ఉంటుంది కాదు అటువంటి పరిస్థితుల్లో మరి చాలా పోరాటం చేసి అప్పుడు ఉన్నటువంటి పండితులు వాళ్ళు అంగీకరించకపోయినా సరే వాళ్ళ మీద పోరాటాలు చేసి ఏదైతే భాష ఉందో దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి దాని మీద బుక్స్ అన్నీ రాయాలని చెప్పి మరి గిడుగు మన గుడిగు గారు దామూర్తి గారు పోరాటం వల్ల మరి మనకి తెలుగు భాష అనేది పూర్తిగా ఏర్పడటం జరిగింది మరి ఆయన గొప్ప విషయం ఏంటంటే ఆయన చివరి రోజుల్లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నైన్టీన్ ఫార్టీలో లో ఆయన చనిపోయారు ఎయిటీన్ సిక్స్టీ త్రీలో ఆయన జన్మించారు ఫార్టీలో చనిపోవడానికి ముందు థర్టీ సిక్స్ లో రాజమండ్రి వచ్చి మరి రాజమండ్రిలోనే ఆయన ఉద్యమాన్ని కొనసాగించి మరి తెలుగుకు ప్రత్యేకమైనటువంటి హోదా తీసుకొచ్చారు దానికి రాజమండ్రి పేదలందరూ కూడా చాలా గర్వించగలవలసిన విషయం మరి తెలుగు భాషని ఇందాక ఒక ఈ మన విభూతి బ్రదర్స్ చాలా చెప్పారు ఏంటంటే అందరూ ఇప్పుడు మమ్మీ అని పిలుస్తారు అమ్మ అని ఎవరో పిల్లరు కానీ మనం ఎప్పుడైనా దెబ్బ తగిలితే ఫస్ట్ అమ్మ అని పిలుస్తాం కానీ ఇప్పుడు ఏంటంటే ఇంటికి రాగానే మమ్మీ మమ్మీ అంటారు మమ్మీ అంటే ఈజిప్ట్లో చచ్చిపోయిన శవాలకి బాడీకి చేసే ప్యాకేజ్ చేసే ఆ బాడీని మమ్మీ లేదా మమ్మీస్ అని అంటారు అమ్మ మీరు మీ అమ్మనే మమ్మీ అని పిలుస్తున్నారంటే మీరు మీ అమ్మని ఒక శవంగా జమగట్టి మమ్మీ అని పిలుస్తున్నారు అని చెప్పి ఈ ఆయన వాళ్ళు చెప్పడం జరిగింది నాకు మరి చాలా బాగా నచ్చింది ఎందుకంటే మమ్మీ అంటే ఈజిప్ట్లో ఒక శవం అలాంటి శవాలని మన తల్లితో పోల్చడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం మరి అందరూ కూడా మమ్మీలు డాడీలు కాకుండా అమ్మ నాన్న అనే పిలిచి మన భాషకి గౌరవం ఇవ్వాలి వెంకయ్యనాయుడు గారు ఒక విషయం చెప్పారు ఆయన ఏదైతే మన మాతృభాష తెలుగుందో అది మన రెండు కళ్ళు లాంటిది పరాయి భాష కళ్ళ లాంటిది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఎందుకంటే కళ్ళజోళ్ళు ఏదైనా మార్చొచ్చు మనం ఏ దేశం వెళ్తే ఆ దేశం భాష మాట్లాడవచ్చు ఏ రాష్ట్రం వెళ్తే ఆ రాష్ట్రం మాట భాష మాట్లాడవచ్చు కానీ మన కళ్ళనేవి అసలు ఉండాలి కళ్ళనేవి లేనప్పుడు కళ్ళజోడి ఉపయోగం ఉంటుంది కాబట్టి నాయుడు గారు మన ఉపరాష్ట్రపతి మాజీ నాయుడు గారు చాలా క్లియర్గా మీకు అందరికీ ఫస్ట్ కళ్ళుని కాపాడుకోండి మీ కళ్ళు బాగుంటుంది మీరు ఏ కళ్ళ జోడు పెట్టుకున్నా వాటికి అన్నం వస్తుంది లేకపోతే మీరు చూడటానికి ఇది అవుతుందండి ఇంగ్లీష్ భాష వద్దని ఎవరూ చెప్పలేదు కానీ ఇవాళ పెద్ద పెద్దలు మరి నాయుడు గారి కానివ్వండి లేకపోతే మన సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆయన రమణ గారు కానివ్వండి వీళ్ళందరూ కూడా తెలుగు చదువుకుని తెలుగు బండ్లో పాస్ అయ్యి మన భారతదేశంలో అత్యున్నత పదవులకి చేరేదు అందువల్ల తెలుగు అంటే ఏదో సులకనగా చూసే భావన మనలో పోవాలి తెలుగు మన గిడుగురు మన ఈయన గిడుగురు రామమూర్తి గారు ఏదైతే మన ఈ వాడిక భాషని ఈ రకంగా ప్రజల్లోకి ప్రచారంలోకి తీసుకొచ్చి వేళ మన చదివే న్యూస్ పేపర్లు కానీ మన చదివే పుస్తకాలు కానీ టెక్స్ట్ బుక్స్ కానీ అన్నీ కూడా గిడుగు రామమూర్తి గారి యొక్క ఆశయాల మేరకు అన్నీ కూడా ఇవాళ స్వచ్ఛమైనటువంటి మన వాడుకు తెలుగు భాషలో వచ్చింది ఆయనకి ఈ సందర్భంగా అందరూ కూడా మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ప్రతి సంవత్సరం కూడా మరి తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం తరఫున వీరభద్ర గారు ఇక్కడ ప్రతి సంవత్సరం జరుపుతామని చెప్పారు ఆయనకి మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈవేళ ఎంతో మంది పెద్ద పెద్దలు అందరూ మరి యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానివ్వండి లేకపోతే వీళ్ళందరూ కూడా చాలా మంది ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చారు వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని చెప్పి మనకు ఒక యూనివర్సిటీ తెలుగు యూనివర్సిటీని పెట్టడం జరిగిందండి మన రామబ్రహ్మం గారు కూడా దానికి ప్రిన్సిపాల్ వైస్ ఛాన్సలర్ కూడా చేశారు అది మన రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అన్నది హైదరాబాద్లో ఉండిపోయింది వీళ్ళు ఏంటంటే పది సంవత్సరాల వరకు ఉమ్మడిగా కలిసి ఉండొచ్చు పది సంవత్సరాల తర్వాత ఎవరి దుకాణం ఆదని చెప్పి మన విభజన హామీల్లో వాళ్ళు అలా పెట్టడం జరిగింది కానీ పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ బ్రాంచ్ ఆ పేటం మన రాజమండ్రిలో ఒకటి పెట్టారండి ఆ పేటలో ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది కాబట్టి ఈ పీఠంలో అడ్మిషన్స్ ఇవ్వలేదు ఓన్లీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు మాత్రమే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుని వాళ్ళకి అక్కడ అడ్మిషన్ చేశారు తప్ప ఈ పీఠాన్ని నిర్వీర్యం చేశారు పీఠం అనేది ఇంకా అడ్మిషన్స్ లేకుండా ఎందుకు పనికిరాని దానిలాగా ఈ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ పేట చేయటం జరిగింది దీనికి పదహారు ఎకరాల ల్యాండ్ ఉంది బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఆల్రెడీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పీఠం రాజమండ్రిలో ఉంది ఆల్రెడీ యూనివర్సిటీ తెలంగాణ గెలిపోయింది కాబట్టి రాజమండ్రికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది ఇంకొక యూనివర్సిటీ సెపరేట్ గా ఈ రాజమండ్రికి తక్షణం శాంక్షన్ చేసి ఇక్కడ యూనివర్సిటీ చేయాలని చెప్పి ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి దీని మీద మన విద్యాశాఖ మంత్రి గారికి లోకేష్ గారికి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మంత్రులు అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఒకవేళ రాజమండ్రికి తెలుగు యూనివర్సిటీ కానీ ఇవ్వకపోయినట్లయితే దాని మీద యాసి కూడా చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నారు సంఘం అరసం తూర్పుగోదావరి జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాలలో వాడుకు భాష పితామహుడు గిడుగు రామ్మూర్తి గారి జయంతి అలాగే తెలుగు భాషా దినోత్సవాన్ని ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది అయితే మీకు విశ్వేశ్వర రెడ్డి గారు మీకు చాలా విషయాలు తెలుగు గురించి చెప్పారు అయితే మనం అందరం అనుకుంటున్నాం తెలుగు తెలుగని అయితే ఇది మసక మారుతుంది కానీ ఇది అభివృద్ధి జరిగే అవకాశం లేదు తెలుగు జరగట్లేదు దానికి కారణం మనము కారణం ప్రభుత్వాలు కూడా కారణం దీనికి మనకి గ్రంథాలయ సంస్థనే సంస్థనే ఒకటి ఉంది ఆ సంస్థ మనకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో ఉంది ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే గత ప్రభుత్వం పదమూడు జిల్లాలని ఇరవై ఆరు జిల్లాలు చేశారు దాంతో ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయం కూడా మోసపడిపోయినట్టయింది మనకి మూడు జిల్లాలంటే మనకి కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అలాగే కాకినాడ జిల్లా మన తూర్పుగోదావరి రాజమండ్రి జిల్లా తప్పనిసరిగా ఎన్ని జిల్లాల్లో గ్రంథాలయ సంస్థ సంస్థలు ఏర్పాటు చేయాలి ప్రభుత్వం ఏర్పాటు చేసి తెలుగుకి ప్రాధాన్యత ఇచ్చి పుస్తకాలు ఎన్ని కొని మనం ఆకర్షింపజేయాలి స్టడీ చేసుకోవడానికి వీలుగా విద్యార్థులు కూడా మనకి అక్కడ స్టడీ చేసుకోవడానికి మేధావులు మేధావులందరూ కూడా రీసెర్చ్ చేసుకోవడానికి వీలుగా మొత్తం గ్రంథాలయంలో పుస్తకాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం చెప్తున్నాం అప్పుడు మసక మారింది ఇప్పటికీ కూడా ఎన్నో ఏళ్ల తరబడి వందల ఏళ్ల తరబడి నీకు అందరూ చెప్తున్నారు తెలుగు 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 అని అయితే ఇప్పటికీ కూడా మనకి కోర్టుల్లో న్యాయస్థానాల్లో అలాగే ప్రభుత్వ కార్యకలాపాల్లో తెలుగుని వాడట్లేదు ఇంగ్లీషులోనే ట్రాన్స్లేషన్ ఇంగ్లీషులోనే మనకి కరస్పాండెంట్ చేస్తున్నారు ఇంగ్లీషులోనే ఉత్తర పశ్చుతరాలు చేస్తారు ఇవన్నీ మార్పు జరగాలి న్యాయస్థానాల్లో కూడా తెలుగునే వాడాలి అలాగే నీకు మన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తెలుగులోనే వాడు ఇప్పటికీ నాకు నిన్న ఒక మెసేజ్ నాకు ఏది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మెసేజ్ పెడితే అదేమో మనకి రికార్డెడ్గా నాకు గూగుల్ పంపించారు పంపితే ఏంటి అది ఇంగ్లీష్ లో ఉంది అది ఏదో ఓపెన్ చేయమంటారు మనకే తెలియదు అంత అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం అంజా తెలుగుని కాపాడవలసిన అవసరం ఉంది తప్పనిసరిగా ఇరవై ఆరు జిల్లాల్లో నీకు జిల్లా గ్రంథాలయ సంస్థల ప్రభుత్వం తరఫున పెట్టి నీకు అది అభివృద్ధి చేస్తుంది ఇంకొకటి ఇక్కడ చిన్న మోసం ఒకటి జరుగుతుంది నీకు ప్రతి వ్యక్తి ప్రతి ఇంటి పన్ను మీద నీకు ట్యాక్స్ల మీద ఇతర ట్యాక్స్ల మీద నీకు సెస్ అని ఒకటి ఉంటది కార్పొరేషన్ వాళ్ళు సెస్ వసూలు చేస్తారు ఆ సెస్సు గ్రంథాలయ సెస్సు కింద పంచాయతీల్లో కూడా ఆఖరి పంచాయతీల్లో కూడా చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఇవన్నీ ఉంటాయి అయితే ఆ సొమ్ము గ్రంథాలయానికి వెళ్ళట్లే వెళ్ళకుండా డైవర్ట్ చేసుకుంటున్నారు ఇంకో దానికి దేనికో ఇప్పుడు అలా కాకుండా ఆ గ్రంథాలయ సెస్ని తప్పనిసరిగా నీ గ్రంథాలయ సంస్థలకు వెళ్ళేటట్టు మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో గ్రంథాలయ సంస్థలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది కళాశాల పనిచేస్తున్న ఉపాధ్యాయు ఉపాధ్యాయులు తెలుగు ఉపాధ్యాయులు పనిచేస్తా ఈ సందర్భంగా వారిని సత్కరించడం జరుగుతుంది అభ్యుదయ చేతుల సంఘం అరస తూర్పు గోదావరి శాఖ జిల్లా శాఖ తరఫున సత్కరి right okay.